హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. అట్లా మీ సపోర్ట్ ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటామండి. ప్లీజ్ అండి, ఎవరైతే నా వీడియో చూస్తున్నారో ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు అయితే పొద్దున ఒక vlog తీసి పెట్టినాను, దానికి కంటిన్యూ vlog అండి ఇది. ఇది వచ్చేసి ఈ రోజు రాదు, మళ్ళీ రే రేపు పెడతాను ఈ వీడియో వచ్చేసి. ఇంకా రేపు ఎందుకంటే నెట్ అయిపోయింది కాబట్టి ఇది కంటిన్యూ vlog. ఇది పొద్దున pappucharu చేసిన వీడియో పెట్టినాను. ఇంకా నా దాంట్లోకి వచ్చేసి ఆమ్లెట్ వేస్తుంది మా అమ్మాయి. తీస్తా వీడియో, మా సాయి తీస్తా ఉన్నాడు వీడియో. దాంట్లోకి వచ్చేసి ఆమ్లెట్లు వేస్తా ఉంది మా అమ్మాయి. ఆమ్లెట్ల స్పెషలిస్ట్ మా సాయి. మా మా సాయి తర్వాత మా చిన్ని. మా చిన్ని దేంట్లో స్పెషలిస్ట్ అంటే ఇదిగోండి దీంట్లో వేస్తుంది. ఇది తాలింపు వేస్తాం కదా, తాలింపు వేయడానికైనా ప్రత్యేకంగా తీసుకున్నాను నేను దీన్ని. తాలింపు తాలింపు వేయడానికి ప్రత్యేకంగా తీసుకున్నాను. మా అమ్మాయి ఏం చేస్తుంది అంటే దాంట్లో పప్పులాగా పప్పులాగా వేస్తుంది అనమాట ఆమ్లెట్. అది లెక్క పెట్టి గెంటితోటి పప్పులాగా వేసి ఇస్తుంది అనమాట. దాంట్లో స్పెషలిస్ట్ ఆమె. కారం గొంతులోకి పోతుంది. ఏమ్మా, ఇక నా ఈరోజు అయితే ఆ పప్పుచారులోకి ఆమ్లెట్ అనమాట. vlog అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. వావ్, సూపర్ వచ్చింది మామ్స్. మా అమ్మాయి ఇట్లా వేస్తుంది అనమాట. దీంట్లో స్పెషలిస్ట్ మా అమ్మాయి, అందుకని మా అమ్మాయిని వేయమంటాం ఈ ఆమ్లెట్లు మటుకు. భలే పప్పు వచ్చినట్టు వస్తుంది భలే. ఇంకా అందరూ తెలిసింది కదా, ఇది వచ్చేసి ఉప్పు కారం పసుపు ఏం వేసినామా? ఇంకా ధనియాల పొడి వేసినవా?
ధనియాల పొడి.
ఉప్పు కారం పసుపు ధనియాల పొడిలని ఇంకైతే ఏం వేయలేదు. ఇక మంచిగా పప్పు వచ్చినట్టు వస్తుందని ఇందులో ఏమే వేస్తుంది స్పెషల్గా. మూడైతే వేసేసింది, ఇంక నాలుగోది చూసి చూసి వేస్తుంది. ఎందుకంటే దీంట్లో ఆయిల్ లేదు అందుకు.
లేదు.
ఎందుకంటే ఆయిల్ తీయాలా, పెద్ద క్యాన్ ఉంది, ఆయిల్ తీయాలా. ఇంక సరే ఉన్న కాడికే వేయమ్మా అని చెప్పిన. ఏమ్మా ఇంకా ఉన్న కాడికి ఏమన్నా ఇప్పుడేం వద్దులే, రేపు తీసుకుందామని అన్నట్టు.
సరేలే.
ఏయ్ దాంట్లో కొంచెం వంపు, ఆయిల్ వంపు సరిపోద్ది. ఏం చేసుకో మస్తు వేసి మూడైతే వేసేసింది. అదిగోండి మూడైతే వేసేసింది. లాస్ట్ చూపించు మామ్స్ అటు అట్లా ఇప్పుడే. ఎప్పుడైనా వీడియో తీసేటప్పుడు వీడియోలో మంచిగా కనపడాలి ఏది తీసినా కూడా. ఒక్కోటి ఒక్కోటి వచ్చేసి మూడు మూడు ఎన్ని ఎన్ని గంటలు వేస్తున్నామా?
మూడు.
మంచిగా పప్పులాగా భలే వస్తుంది, స్పాంజ్ కేక్ ఉన్నట్టే ఉంది సేమ్ డిట్టో కదమ్మా.
లాస్ట్ దీనికి లడ్డు గేద్దాం, బాగా వస్తుంది.
సరే, ఇంకోటి వేసేయలే, ఎవరో ఒకరు తింటారు కానీ ఇంకోటి వేసేసే.
సమానం చేస్తామా, ఇది సన్నగా ఉంది చూడు.
కాలిందా?
కింద కాలింది, పైన ఉడకలే.
కాలని కాలింది, తిప్పు, ఇంకా మంచిగా కాలింది.
అవును.
సూపర్ పఫీ ఫోటోనా? Okay, puffy puff super puff omelette. ఇదిగోండి మా సెటప్ అంతా బయటకు వెళ్తుంది, మంచిగా బయట భోజనం చేద్దామని. ఏం తీసుకుపోతున్నానా?
ఉప్పు మిరపకాయలు పచ్చడి.
పచ్చడి అన్నీ తీసుకుని వచ్చాడు మా సాయి. మా అమ్మాయి అయితే ఆమ్లెట్లు కూడా వేసేసింది. కానీ అక్కడ చూపిస్తాం మొత్తం ఎంత చీకటి కనిపిస్తుంది, మీకు బ్యాక్ కెమెరా పెడతా. ఇదిగోండి మా సెటప్ అంతా వచ్చేసింది బయటికి. ఇదిగోండి ఇది అన్నం, ఇంకా మధ్యాహ్నం వండుతాలండి అన్నం. మా వారైతే రొట్టెలు తెచ్చుకుంటాడు. ఇదిగోండి pappucharu, ఇది పొద్దున్న పెట్టేసిన vlog వచ్చేసి. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి మా అమ్మ ఆమ్లెట్ మంచిగా వేసింది. ఆమ్లెట్లు అని ఒక ఫోటో తీయి, మంచిగా ఆమ్లెట్లు కనబడుతుందా?
ఉమ్.
ఓకే అండి, మీరు అందరూ భోజనం చేశారా? భోజనం అయితే చేయండి మీరు కూడా. ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తాను. బాయ్ అండి.